న‌వంబ‌ర్ పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో విశాఖ‌ప‌ట్ట‌ణం వేదికగా జ‌ర‌గ‌నున్న ప్ర‌పంచ స్థాయి భాగ‌స్వామ్య స‌ద‌స్సు నిర్వ‌హ‌ణా ఏర్పాట్లపై జాయింట్ క‌లెక్ట‌ర్ కె మ‌యూర్ అశోక్, జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్, ఇతర అధికారులతో కలిసి శుక్రవారం ఉదయం కలెక్టరేట్ మీటింగ్ హాల్లో నిర్వహించిన సన్నాహక సమన్వయ కమిటీ సమావేశంలో దిశానిర్దేశం చేస్తున్న జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్.
Part. Besides that, ఈ ఈవెంట్లో భాగంగా different missions, ambassadors, consul generals వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంది. దాదాపు మూడు వేల మంది delegates we are expecting for this three day event. Though the event is planned on fourteenth and fifteenth, we have a prelude to this whole event on thirteenth. We will have certain sessions on thirteenth. So పెద్ద ఎత్తున ఈ సదస్సుని మనము ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగినట్టు గత రెండు నెలల నుంచి దీని మీద గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రివ్యూ చేస్తూ వస్తున్నారు. ప్రతి రెండు వారాలకు ఒకసారి నా స్థాయిలో ఈ రివ్యూ ఇప్పుడు దాకా జరిగింది. Now we hardly have two weeks time. We are on thirty first. The event is going to be on thirteenth, fourteenth and fifteenth. కాబట్టి రాబోయే పది నుంచి పన్నెండు రోజులు మనం అందరూ కూడా we have to give our one hundred percent on this particular activity. Your uh, routine activities should go on, but maximum effort and energy should, they will take the, we will permit till there.